అందరికీ శుభోదయం. కుసుమకుమారి జే అమ్మ videos at Kusuma nine nine seven. మరి ఈరోజు మనం అలనాటి పాటలు నేటి తరం వాళ్ళకి
తమ పిల్లలను పసిపిల్లలుగా ఉన్నప్పుడు ఆడిస్తూ వివిధ దశలలో పాడుకునే పాటలు ఇంతకుముందు కొన్ని పెట్టడం జరిగింది వీడియోలో. ఈరోజు మరికొన్ని పాడుకుందాం.
ఏనుగు ఏనుగు నల్లన, ఏనుగు కొమ్ములు తెల్లన, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు.
ఈ పాట నెలల పిల్లలప్పుడు కొంచెం కూర్చోవటం అది వచ్చినప్పుడు అట్లా మన మీద కూర్చోపెట్టుకుని అట్లా తిప్పుకుంటూ పాడుకునే పాట వాళ్ళకి వినిపిస్తూ వాళ్ళల్లో ఆనందాన్ని చూడొచ్చు. అలాగే మరి ఓన్లీ ఇంకా పాకటం అవి రాకుండా ఓన్లీ మనం కూర్చోబెడితేనే కూర్చోవటం వస్తుంది కదా, అప్పుడు కాళ్ళ మీద కూర్చోపెట్టుకుని ఏనుగమ్మ ఏనుగు మా ఊరు వచ్చింది ఏనుగు మంచిని తాగింది ఏనుగు అని అట్లా చిన్నగా పాడుకుంటూ తలకాయని అటు ఇటు మనం ఊపుతూ ఉంటాం అన్నమాట. బాగుంటుంది, నవ్వుతూ ఉంటారు. వాళ్ళకు కొంచెం ఇదిగా ఉంటుంది. జోలపాడితే ఎంత కమ్మదనం కూడా అంత కమ్మదనంగా కూడా ఉంటూ ఉంటుంది. మరికొన్ని నెలలకి మనం కొద్ది కొద్దిగా వాళ్ళకి తినిపించడం కూడా నేర్పుతాం కదా. మరి పాలన్నం పెరుగన్నం ఇట్లాంటివి వాళ్ళు ఏడిపిస్తూ ఉంటే చందమామను కూడా చూపిస్తూ మనం తినిపిస్తూ ఉంటాం. మరి అప్పుడు పాడుకునే పాట చందమామ రావే అని పిల్లవాడిని చంకనెత్తుకుని ఆ వెండి గిన్నెలోనూ స్టీల్ గిన్నెలోనూ ఉన్నటువంటి ఆ ముద్ద నోట్లో పెట్టడానికి చందమామను చూపిస్తూ ఆకాశంలో కేసి చూపిస్తూ ఇలా పాడుతూ ఉంటారు. చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే కోటి వేలు తేవే బండెక్కి రావే బంతి పూలు తేవే పరిగెత్తి రావే పనసపండు తేవే పల్లకీల రావే పారిజాతం తేవే తేరెక్కి రావే తేనె పట్టు తేవే పదిలంగ రావే పాలు పెరుగు తేవే ఆటలాడగ రావే అన్నిటిని తేవే నంది మీద రావే నట్టింట పెట్టవే అన్నిటినీ తెచ్చి మా అబ్బాయికి ఇయ్యవే, మరి అమ్మాయి అయితే మా అమ్మాయికి ఇయ్యవే అని పాడుకోవాలి. అలాగే ఇందాక మనం రెండో చరణంలో కొండెక్కి రావే కోటి వేలు తేవే అన్నాం. కొంతమంది కోటి పూలు తేవే అని కూడా అంటుంటారు. కాకపోతే మరి మా వెంటనే థర్డ్ లైన్లో బంతి పూలు తేవే అని ఉంది కదా, అందుకని ఇక్కడ కోటి వేలు తేవే అని పెట్టడం జరిగింది. అలాగే చందమామ మీద ఇంకొక పాట పాడుకుందామా? పాపాయిని ఆడిస్తూ పాలు పట్టడానికి అన్నమాట ఈ పాట.
చందమామ చందమామ ఓ చందమామ, చందమామ కూతురు నీలగిరి కన్య, నీలగిరి కన్యకు నిత్యమల్లె తోట, నిత్యమల్లె తోటకు నీలాల బావి, నీలాల బావికి బుడుగు బుడుగు చెంబు, బుడుగు బుడుగు చెంబుకు వచ్చాయి పాలు, పాలల్లో ఉన్నది పడగల్ల చేను, చేనుల్లో ఉన్నది మా చిట్టి పాప, కర్రి ఆవు పాలు గారాన తెచ్చా, కడుపుండ త్రాగు మా చిన్ని పాప. ఈ పాపాయిలకి అమ్మాయిలకి పాడుకునే పాట అన్నమాట. లేదంటే మీరు కూర్చుకోదలుచుకుంటే బాబు మీద కూడా కొన్ని పదాలు మార్చుకుని పాడుకోవచ్చు ఇదే పాటని. మరి ఇక పాలు బువ్వ అయినాక ఇంకా నిద్రపోతారు కదా, మరి అప్పుడు ఉయ్యాల్లో వేసి ఊపుతూ ఉంటాం కదా, మరి అప్పుడు కొంచెం సేపు పాడితే చాలు వాళ్ళకి నిద్ర వచ్చేస్తుంది ఉయ్యాలు ఊపుతూ. మరి ఒక చిన్న ఉయ్యాల పాట పాడుకుందామా? చిన్ని కృష్ణునికి ఉయ్యాల, నా చిన్ని తనయునికి ఉయ్యాల, ఉయ్యాల జంపాల, చిన్ని కృష్ణునికి ఉయ్యాల, నా చిన్ని తనయునికి ఉయ్యాల, ముచ్చట గొలిపే చిన్ని కృష్ణునికి ఉయ్యాల, ముద్దులొలికే నా చిన్ని బాబుకు ఉయ్యాల, ఉయ్యాల జంపాల, ఉయ్యాల జంపాల. అదే పాప అనుకోండి, కృష్ణమ్మ అని చెప్పాలి పాటలో. చిన్ని కృష్ణమ్మకి ఉయ్యాల, నా చిన్ని తల్లికి ఉయ్యాల, చిన్ని కృష్ణమ్మకు ఉయ్యాల, నా చిన్ని తల్లికి ఉయ్యాల, ఉయ్యాల చంపాల, ఉయ్యాల జంపాల, ముచ్చట గొలిపే చిన్ని కృష్ణమ్మకి ఉయ్యాల, ముద్దులొలికే నా చిన్ని తల్లికి ఉయ్యాల, ఉయ్యాల జంపాల, ఉయ్యాల జంపాల. ఇలా చిన్నపిల్లల్ని నిద్రపుచ్చటానికి మరి తల్లులు పాడే పాటల్ని జోలపాటలు, లాలిపాటలు అంటూ ఉంటాం కదా. ఏడ్చే పిల్లల్ని లాలిస్తూ పాడే పాటలే లాలిపాటలు. ఈ పాటల్లో ఉండే లయ, శబ్ద అలంకారాలు, గానానికి తగినట్టుగా మరి ఉయ్యాలు ఊపటం, వాళ్ళ వీపు మీద తట్టటం, జోగుడుతూ ఉంటాం కదా, ఇటువంటివన్నీ లయబద్ధమైన చర్యలతో కలిసి పిల్లలను మైమరిపించి నిద్రపుచ్చుతాయి. మరి జోలపాటలు లాలిపాటలు పిల్లలకే కాదు తల్లులకు కూడా లాభమే అని మరి లండన్ యూనివర్సిటీ కూడా వాళ్ళ పరిశోధనలో తేల్చింది. మరి మరి ఇవాళకి ఇంతటితో చాలిద్దాం. మళ్ళా మరిన్ని జోలపాటలు లాలిపాటలతో మళ్ళా ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందాం మరి, చూస్తూనే ఉండండి అమ్మ వీడియోస్ Kusuma Kumari J at Kusuma nine nine seven. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.